Whenever your heart is broken, don't ever forget you're golden. I will find the light in your soul, I'll be there. I'll be there. Never leaving you in the darkness, even when you're out of focus. I will be the light in your life, you'll see it clear. I'll be your inspiration, 'cause I know that you'll do just what you're told. I'll be your hard-earned temptation, 'cause I know that you'll make it on your own. Baby, you can count on me now. When you're falling down, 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 I will find the light in your soul, I'll be there. I'll be there. Leaving you alone is the hardest, even when you're out.
Hi అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం శ్రీకాకుళంలో ఉన్న మొగదలపాడు బీచ్కి అయితే వచ్చాం. సో శ్రీకాకుళం నుండి మొగదలపాడుకి distance twenty two kilometres. So ఈ బీచ్కి నేను నైన్త్ క్లాస్లో ఉండేటప్పుడు మా టీచర్స్ ఇక్కడికి తీసుకొచ్చారు ఈ బీచ్కి. మళ్ళీ పదిహేడు సంవత్సరాల తర్వాత ఈ బీచ్కి నేను వచ్చాను. సో బీచ్ వ్యూ అయితే ఎలా ఉందండి మళ్ళీ మళ్ళీ చూద్దాం, ఒకసారి లుక్ వేసుకోండి. ఇదిగోండి మొగదలపాడు బీచ్ ఎంట్రన్స్లో ఉన్నాం. ప్రతి బీచ్ ఎంట్రన్స్లో ఒక దేవాలయం ఉంది. ఎందుకు ఉంటుందో మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. దుర్గమ్మ తల్లి చుట్టూ చూడండి, సూపర్, మొత్తం తాటి చెట్లు. పదిహేడు సంవత్సరాల తర్వాత మళ్ళీ బీచ్కి వస్తున్నాను. చాలా మంచి ఎక్స్పీరియన్స్. పురాతనమైన కట్టడి అది. అప్పుడు బ్రిడ్జ్ ఇక్కడ దాకా ఉండేది, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. Beautiful memories. ఇదిగోండి వాటర్ ఫ్లో అయితే ఈ బీచ్లో చాలా ఎక్కువ ఉంది. గత టూ డేస్ నుండి ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కదా, సో చూడండి చాలా డేంజరస్ బీచ్. ఇదిగోండి ఈ పోల్ ఉంది కదా, ఇక్కడ వరకు ఆ బిల్డింగ్ అనేది ఉండేది సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్. సో ఇప్పుడు వర్షంకి, వర్షాలకి, గాలికి, ఇవి ప్రళయాలు తక్కువ ప్రళయాల తాలూకా ఫ్లోయింగ్కి ఇది కొట్టుకుపోయినట్టుంది. ఇదిగోండి చిన్నప్పుడు ఇదైతే మేము ఎక్కాం. ఇది సేమ్ ఇప్పుడు మీకు అక్కడ ఎలా కనిపిస్తుందో అలానే ఇక్కడ నుండి స్టార్టింగ్ దగ్గర నుండి ఉండేది. నేను ఆ ఆ పాయింట్ వరకు నేను వెళ్ళాను. వా, కాలు కాలిపోతున్నాయి. అబ్బా చూడండి వాటర్ ఫ్లో ఎలా ఉంది చూడండి. బీచ్ వల్ల చూడండి, బీచ్ వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయో అన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. గట్టిగా కానీ వేవ్స్ కానీ వచ్చాయంటే స్నానంకి అయితే ఇది not recommended. చూడండి ఇవి ఎర్లియర్ నేను వచ్చేటప్పుడు ఇవన్నీ స్తంభాలు స్తంభాలు పడిపోయి ఉన్నాయి చూడండి. వాటర్ ఫ్లో మీరే చూడండి, చాలా అంటే చాలా ఫ్లో అవుతుంది. బ్యూటిఫుల్. స్నానం అయితే అస్సలు కనీసం నేను దిగను కూడా దిగను. చూడండి ఎలా ఉంది, పోనీ కనీసం దిగేటట్టు కూడా లేదు. చూడండి జస్ట్ వ్యూ పాయింట్ ఎంజాయ్ చేద్దామైతే, ఎంజాయ్ చేసేటట్టయితే రండి, వచ్చి సరదాగా కాసేపు టైం స్పెండ్ చేయండి. చాలా ప్లెజెంట్ వాతావరణం, చల్లని గాలి. నాకైతే చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునేవాళ్ళం. బ్యూటిఫుల్ మెమరీస్ అవి. మళ్ళీ నేను పదిహేడు సంవత్సరాల తర్వాత ఇక్కడికి రావడం, మళ్ళీ ఆ మెమరీస్ అన్ని జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం, బ్యూటిఫుల్. లైఫ్ చాలా చిన్నది, ఎప్పుడు ఉంటాం ఎప్పుడు పోతామో తెలియదు, కానీ ఉన్నంత వరకు మెమరీస్ని క్యాప్చర్ చేసుకుంటూ ఆ అనుభూతులు పొందడమే జీవితం. చూడండి ఏ ప్లేస్ దగ్గర కూడా మనం లోపలికి వెళ్ళి స్నానం చేయడానికి లేదు. వాటర్ ఫ్లో అయితే మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో కానీ చూడండి వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉంది. చూడండి లోతు డైరెక్ట్గా లాగేస్తుంది. చూడండి రిస్క్ వెళ్ళిపోతున్నాం. ఓ ఇది జనరల్గా పిక్నిక్ స్పాట్. స్కూల్ పిల్లలకి ఎక్కువ తీసుకొస్తుంటారు బీచ్కి, చిన్న చిన్న పిక్నిక్స్కి. ఒకరోజు బ్రేక్ తీసుకొని సరదాగా అలాగా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయడానికి అయితే ఈ ప్లేస్ బాగుంటుంది. కాకపోతే లోపలికి వెళ్ళి స్నానం చేయడం అయితే శ్రేయస్కరం కాదు, ఇది చాలా ప్రమాదకరమైంది. అంటే మేము ఎర్లియర్ అయితే మేము లోపలికి వెళ్ళి స్నానం చేసాం, కానీ ఇప్పుడు వర్షాల కారణంగా అల్ల ప్రవాహం అయితే చాలా చాలా ఎక్కువ. నన్ను కూడా సపోర్ట్ చేయండి అండి, సపోర్ట్ చేసి నా వ్లాగ్స్ని లైక్ చేయండి, చూడండి. నేను ఫర్దర్గా ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ చేయాలని అనుకుంటే కొంచెం కామెంట్ చేయండి. నేను అన్నీ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. సో మెల్లమెల్లగా అన్నీ నేర్చుకుంటాను. నేనైతే డెఫినెట్గా అందరికీ రికమెండ్ చేస్తాను, ఈ బీచ్కి అయితే రండి, చాలా బాగుంది.
ఆ, ఆ. అవును.
డెఫినెట్గా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మీరు స్పెండ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
పెళ్ళి అయిపోయింది. అవునవును.
పిక్నిక్స్ కూడా చేసుకోవచ్చు. ఆ తాటి చెట్లు అక్కడ ప్లేస్ ఉంది కదా, అది కూడా చూపించాను. మీకు డెఫినెట్గా నచ్చినట్లు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా విజిట్ చేయండి. శ్రీకూర్మం దగ్గరే ఉంది.
అవును.
శ్రీకూర్మం దగ్గర నుండి అయితే టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ మొదలపాడు బీచ్ ఉంది.
ఆ.
సో తప్పనిసరిగా విజిట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి మొదలపాడు బీచ్ సమీపంలో ఈ దేవస్థానాలు చూసాం. చూడండి అమ్మవారి తల్లి సూపరు. జీడి తోటలు, ఇక్కడే పిక్నిక్స్ పిక్నిక్స్ అన్నీ జరుగుతాయి. సూపర్ మహోన్నతమైన దేవస్థానం. ఇక్కడ ఒక దే లోపలికి వెళ్ళి చూద్దాం ఏ దేవుడు ఉన్నాడో. దేవాలయాన్ని బందులా ఉంది, చూపిస్తాను.
లోపల అమ్మవారి తల్లి ఉంది, కనిపించట్లేదు. సరస్వతీదేవి. బా, ఈ బొమ్మలు చూస్తే నాకు కళ్ళు చెదిరిపోతాయి. ఓ చూడండి, బ్యూటిఫుల్. ఇదేనండి మీకు కనిపిస్తుంది కదా, ఇదే మొగదలపాడు బీచ్కి గల దారి. అటు సైడ్ నుండి వెళ్ళాలి మొగదలపాడు బీచ్కి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా అతను, అతనే చాలా ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు. ఇదిగోండి మళ్ళీ అక్కడ చాలా దేవాలయాలు ఉన్నాయి, ఆ దేవాలయాల లోపలికి వెళ్దాం. మొత్తం ఇక్కడ వడి వాళ్ళు అని ఉంటారు, చేపల వాళ్ళు. మొత్తం ఈ మొగదలపాడు ఏరియా అంతా వాళ్ళే ఉంటారంట. చాలా గుళ్ళు ఉన్నాయి, మొత్తం దేవస్థానాలు అన్నీ ఇక్కడ. ఇదిగోండి ఆంజనేయుడు, ఇదిగోండి అమ్మవారి తల్లి. ఎక్కువ అమ్మవారి భక్తుల్లో ఉన్నారు ఇక్కడ. చెప్పులు తీసేద్దాం. ఇదిగోండి అమ్మవారి తల్లి. చూడండి, బి అన్ని దేవస్థానాలు కూడా ఒకే మోడల్లో ఉన్నాయి. బ్యూటిఫుల్. చూసావా, నువ్వంటే నాకు ఇష్టం లేకపోయినా కూడా నీ దేవాలయానికి నేను వస్తున్నానంటే ఎందుకు వస్తున్నాను అన్న విషయం నీకు తెలుసు, నీ ఒక్కదానికే తెలుసు. మరి అది మా ఫ్యాన్స్ సబ్స్క్రైబర్స్ తెలియకపోయినా నీకైతే తెలుసు. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. మొత్తం ఇదిగోండి ఇవన్నీ అన్ని దేవాలయాలే. చాలా అంటే చాలా బాగున్నాయి. డెఫినెట్గా మీరు మొగదలపాడు బీచ్కి బీచ్ వ్యూ కోసమే కాదు, పిక్నిక్ స్పాట్గా దేవాలయాల మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సరదాగా టైం స్పెండ్ చేయడానికి చాలా బ్యూటిఫుల్ క్లైమేట్, చుట్టూ చెట్లు, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. బావి, బావిలో నీరు. ఇదిగోండి నాగుల చవితికి ఇక్కడ పూజలు చేస్తారంట. బ్యూటిఫుల్.
హాయ్ అండి. సో ఈ వ్లాగ్ అయితే చూశారు కదా. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మండే ఎండల్లో, చల్లని నీటిలో, ప్రశాంతమైన వాతావరణంలో ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్లు ఉంటుందని నేను అనుకుంటున్నాను. బాయ్, టేక్ కేర్ అండి. జై హింద్.